అందరికీ నమస్కారం. Mana kathalu ఛానల్కి స్వాగతం. మనం చెప్పుకోబోయే కథలు vikrama bethala kathalu. విక్రమార్కరాజు ఒక సాధువు కోరిక మేరకు బేతాళుని బంధించడానికి ప్రయత్నిస్తారు. vikrama bethala kathalu భారతీయ జానపద కథలు. ఇవి రాజా విక్రమార్క మరియు బేతాళుడు మధ్య జరిగే సంభాషణలు. ఈ కథలలో విక్రమార్కుడు బేతాళుని పట్టుకోవడానికి ప్రయత్నిస్తుంటాడు. కానీ బేతాళుడు ప్రతిసారి ఒక కథను చెప్పి దానిపై ప్రశ్నలు సంధిస్తాడు. అయితే బేతాళుడు రాజుకి ఒక షరతు పెడతాడు. తనను తీసుకుని వెళ్ళేటప్పుడు రాజు మౌనంగానే గమ్యస్థానం చేరాలి, ఎక్కడా మాట్లాడకూడదు. అదే సమయంలో సమాధానం తెలిసి చెప్పకపోయినా రాజు తల వెయ్యి ముక్కలు అవుతుందని చెబుతుంది బేతాళుడు. ఆ విధంగా బేతాళుడు విక్రమార్కుడి తెలివితేటను పరీక్షిస్తాడు. ఈ కథలలో ఒక నైతికతతో కూడిన తాత్విక ప్రశ్నలు ఉంటాయి. ఈ కథలు నీతిని, ధర్మాన్ని, వివేకాన్ని బోధిస్తాయి. మరి ఆలస్యం చేయకుండా మరి ఈ రోజు బేతాళ కథలోకి వెళ్ళిపోదామా? కృష్ణాపుర రాజ్యపాలకుడు రాజేంద్రుడు. అతడు తన భార్యతో సంతోషంగా జీవిస్తున్నాడు. వారి రాజ్యపాలన కూడా చాలా సక్రమంగా జరిగేది. రాజేంద్రుడి దంపతులకి వివాహం జరిగిన చాలా సంవత్సరాల తర్వాత ఒక ఆడపిల్ల పుట్టింది. ఆమెకి వారు సూర్యముఖి అని నామకరణం చేశారు. రాజు దంపతులిద్దరూ వారి కుమార్తెను చాలా ప్రేమగా మరియు తనకు అత్యుత్తమ రాజవిద్యలు, ధనుర్బాణం, కత్తిసాము వంటివి కూడా నేర్పించారు. సూర్యముఖి చాలా తెలివైనది. తను అన్ని విద్యలలో ప్రావీణ్యం సంపాదించింది. ఆమెకు ఇరవై ఏట వచ్చేసరికి ఆమె తల్లిదండ్రులు ఆమెకు వివాహం జరిపించాలని నిశ్చయించుకొని ఆమెకు ఆ మాటను తెలియజేశారు. దానికి సూర్యముఖి ఒక షరత్తు పెట్టింది. ఆ షరత్తు ఏమిటి అంటే, తనను ద్వంద్వ యుద్ధంలో ఏ పురుషుడైతే ఓడిస్తాడో అతడిని నేను పెళ్లాడుతాను అని చెప్పింది. దానికి అంగీకరించిన సూర్యముఖి తల్లిదండ్రులు తమ రాజ్యంలోనూ మరియు పక్క రాజ్యంలో ఈ విషయాన్ని దండోరా వేయించారు. ఈ విషయం తెలుసుకున్న చాలా మంది యువకులు, యువరాజులు ముందుకు వచ్చారు. యువరాణి ఆడపిల్ల కాబట్టి తనను తేలిగ్గా ఓడించవచ్చు అని వారందరూ భావించారు. పోటీలు ప్రారంభమయ్యాయి. సూర్యముఖి అందరినీ ఆశ్చర్యపరుస్తూ అందరినీ ఓడించేసింది. దానితో చాలా మంది ఓటమితో వెనుదిరిగారు. అయితే జయంతుడు అనే యువరాజు ఈ పోటీలు జరుగుతున్న సమయంలో మారు వేషంలో జనంలో కలిసిపోయి యువరాణి యొక్క యుద్ధ నైపుణ్యాలను గమనించసాగాడు. కొద్ది రోజుల తర్వాత అతడు సూర్యముఖితో సవాలుకు సిద్ధమయ్యాడు. అయితే సూర్యముఖి అతడిని చూసి గుర్తుపట్టింది. వీరిరువురు యుద్ధం చేయడం ప్రారంభించారు. కొద్దిసేపటి ఘర్షణ తర్వాత జయంతుడు యువరాణిని ఓడించాడు. కానీ యువరాణి జయంతుడితో తనని పెళ్లి చేసుకోను అని చెప్పింది. ఆమె నిర్ణయానికి అక్కడి వారందరూ ఆశ్చర్యపోయారు. ఆమె జయంతుడితో నేను మిమ్మల్ని చేసుకోను అని చెప్పడానికి కారణం మీకు కూడా తెలుసు అని చెప్పింది జయంతుడితో. ఆ మాటకు జయంతుడు మౌనంగా అవును, మిమ్మల్ని నేను పెళ్లాడడం అనైతికము అని చెప్పి అక్కడి నుండి బయటికి బయలుదేరి వెళ్ళిపోయాడు. బేతాళుడు ఈ కథ ఇక్కడితో అయిపోయింది. ఇప్పుడు నా ప్రశ్న ఏమిటి అంటే, జయంతుడు యువరాణి సూర్యముఖిని ద్వంద్వ యుద్ధంలో ఓడించినప్పటికీ ఎందుకు వివాహం ఆడలేదు అని అడిగాడు. దానికి విక్రమార్కుడు ఈ విధంగా సమాధానం ఇచ్చాడు. జయంతుడు జనసందోహంలో కూర్చొని సూర్యముఖి యుద్ధ అన్నింటినీ గమనించాడు. అంతేగాక వాటిని ఆకలింపు చేసుకున్నాడు. కాబట్టి ఒక విధంగా సూర్యముఖి జయంతుడికి గురువు అవుతుంది. మన భారతీయ సాంప్రదాయం ప్రకారం ఒక గురువు తన శిష్యులను వివాహం ఆడరాదు. అందుచేత సూర్యముఖి అతడిని తిరస్కరించింది. ఈ విషయం జయంతుడికి కూడా అర్థమైంది. అందుకే మౌనంగా వెనుతిరిగాడు అని చెప్పాడు విక్రమార్కుడు. విక్రమార్కుడి యొక్క ఆ సమాధానానికి బేతాళుడు గట్టిగా నవ్వి, శభాష్ విక్రమార్క, నువ్వు గొప్ప ఆలోచన పరుడివి, సరైన సమాధానం చెప్పావు. కానీ రాజా, నువ్వు మౌనభంగం చేశావు. కాబట్టి నేను నిన్ను వదిలి మరలా చెట్టుపైకి వెళ్తున్నా అని రాజుపై నుండి గాలిలోకి ఎగిరి చెట్టుపైకి చేరింది బేతాళుడు. విక్రమార్కుడు మరలా బేతాళుని పట్టుకోవడం కోసం తన చేతిలో కత్తి పట్టుకుని చెట్టు వద్దకు బయలుదేరాడు. ఇది ఈ రోజు కథ. వచ్చే ఎపిసోడ్లో మరో బేతాళ కథతో మేము ముందుకు వస్తాను. ఇది ఈ రోజు కథ. ఇలాంటి మరిన్ని కథలతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. మా యొక్క ఈ కథల ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీలా మరో నలుగురితో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి. ధన్యవాదాలు. ఉంటాను మరి.